దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును. హల్లెలూయా. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు, దానికి ఐదు మంటపములు. ఆయా సమయాలకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించినప్పుడు నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడనైనను బాగుపడేవారు. అందును బట్టి ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచ కాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉన్నారు. వారికున్న బలహీనతల నుండి విడిపించబడాలని, వైద్యుల చేత నయము కానటువంటి రోగాల నుండి విడుదల పొందాలని ప్రతి వ్యాధిగ్రస్తుడు, బలహీనుడు, భయంకరమైన రోగాలతో ఉన్న వారందరూ కూడా ఆ బెతెస్దా అనబడిన కోనేటి చుట్టూ వారి యొక్క జీవితాలను సంవత్సరాలుగా వారు కొనసాగిస్తున్నారు. అక్కడ ముప్పది ఎనిమిదేండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడుండగా అతనికి స్వస్థత పొందాలని ఆశ ఉంది, కానీ అతనిని ఎవ్వరూ కూడా ఆ కోనేటిలో దించేవారు లేరు. ఆ కోనేటి యొద్ద స్వస్థత ఉంది, కానీ అతనిని ఆ స్వస్థత పొందుకునేట్టుగా సహాయముతో ఎవ్వరూ కూడా నీటిలో దింపేవారు లేనటువంటి పరిస్థితులు. యేసు ప్రభువారు ఆ కోనేటిని దర్శించటానికి ఇష్టపడ్డారు. ఆ కోనేరు యొక్క పరిస్థితిని అంతటినీ ఎరిగినటువంటి ప్రభు యేసు ప్రభు వాడు పడి ఉండుట చూచి, వాడప్పటికే బహుకాలము నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి స్వస్థపరగోరుచున్నావా అని ఆ వ్యక్తిని ప్రభు అడుగుతున్నారు. ఆ రోగి మాట్లాడుతూ, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవ్వడునూ లేడు, నాకు సహాయము లేదు. నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగుతూ స్వస్థతను పొందుకొని ఉంటున్నారు అని తనకున్న బాధను, తన నిస్సహాయతను ఆ వ్యక్తి ప్రభువారితో వివరిస్తున్నాడు. తన బలహీనతను చూసిన దేవుడు, నిస్సహాయతను చూసిన దేవుడు ఆ నిరుత్సాహములో ఆ వ్యక్తిని స్వస్థపరచాలని ప్రభువారు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకుని నడిచెను అని యోహాను సువార్త ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం సెలవిస్తుంది. ముప్పై ఎనిమిది సంవత్సరాల నిరాశ నిస్పృహల నుండి ప్రభువారు ఆ ఒక్క మాటతో ఆ వ్యక్తిని విడిపించారు, ఆ వ్యక్తిని నడిపించారు. పడి ఉన్న స్థితి ఎన్నాళ్ళదైనా ప్రభు మన జీవితంలో అరుణోదయ దర్శనమై ఆయన వెలుగు మన జీవితంలో ఎప్పుడైతే ప్రకాశిస్తుందో ప్రతి పరిస్థితి నుండి మనం విడిపించబడతామండి. ముప్పై ఎనిమిదేండ్ల నుండి ఆ వ్యక్తికున్న ఆశ, ఆ వ్యక్తికి ఉన్నటువంటి కోరిక, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి వేదన, బాధ, సహాయము పొందుకోలేకపోతున్నానే, స్వస్థత పడుతున్న ప్రతి ఒక్కరూ ఆ వ్యక్తిని కలవరపెడుతున్నట్టుగా వారు బాగుపడుతూ ఆ వ్యక్తికి సహాయం లేని కారణంగా వారి యొక్క స్వస్థత ఈ వ్యక్తికి ఎంతో వేదన కలిగి ఉండుండొచ్చు. మన జీవితంలో కూడా చాలాసార్లు ప్రార్థించే ప్రార్థనలకు మనకు జవాబు రానప్పుడు ఎదుటివారు పొందుకున్నటువంటి మేలులను చూస్తూ నా జీవితంలో ఎప్పుడు కార్యం జరుగుతుంది, నాకెందుకు విడుదల లేదు అని ప్రతి ఒక్కరూ కృంగిపోతూ ఉంటారు. వ్యక్తుల సహాయంతో కొందరు బయటికి రావచ్చు. వారికి ఉన్న అధికార బలాన్ని బట్టి వారి యొక్క శ్రమల నుండి వారు విడిపించబడి ఉండవచ్చు. నిజంగా సహాయం లేని వారికి ఆ దేవుడే సహాయంగా ఉన్నారు. ఆ వ్యక్తికి ఎవ్వరూ సహాయం చేసేవారు లేరు. సాక్షాత్ యేసు ప్రభు వారి ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఒక్క మాటతో ఉన్న స్థితిలో కదలకుండా ఆయన నడిపించగలిగినటువంటి దేవుడు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఏ పరిస్థితుల్లో కృంగిపోయాము, ఎలాంటి స్థితులను బట్టి భయపడుతున్నామో వాటన్నిటి నుంచి విడిపించగలిగినటువంటి ఆయన వైపు చూడగలిగితే విశ్వాసముతో స్వస్థపరచగలరు, బాగు చేయగలరు, నిలబెట్టగలరు, జీవింపచేయగలరు అని ప్రభువును బట్టి ఆశ కలిగి ప్రార్థించండి. దేవుడు అద్భుతాలు మన జీవితంలో జరిగిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉంది, మనల్ని బలపరచునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినాన్ని ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఈ మాటలు విన్నారో వారందరినీ బలపరచండి. ఏదైతే వారి జీవితంలో అసాధ్యంగా ఉందో దానిని మీరు సాధ్యం చేయండి. ఇది మీ వలన మాత్రమే జరిగి ఉన్నదని అనేకులలో సాక్ష్యము చెప్పే బిడలగా జీవించటానికి సాక్షి జీవితాన్ని వారికి దయచేయమని, పడి ఉన్న స్థితిలో నుండి ఆ వ్యక్తిని లేపినట్లుగా మమ్మను కూడా లేవనెత్తి బలముగా గనపరిచి బలపరిచి నీ నామాన్ని హెచ్చించుకొమ్మని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.